ప్రభు పేరిట అందరికీ శుభాభివందనాలు. ఈరోజు అంశం మారు మనసు ఏ విషయంలో పొందుకోవాలి. గతంలో మనము మారు మనసు ఎవరు పొందుకోవాలి, ఎందుకు పొందుకోవాలి అనే అంశం మీద మాట్లాడాము. ఈరోజు ఏ విషయంలో పొందుకోవాలి, ఈ అంశం గురించి రెండు మూడు వాక్యాలు మనం ధ్యానిద్దాము. మొదటిది, పాప విషయంలో మారు మనసు పొందుకోవాలా, అలాగే చెడు నడతల విషయంలో మారు మనసు పొందుకోవాలా, అలాగే పోకిరి చేష్టల విషయంలో మారు మనసు పొందుకోవాలా, అలాగే నిర్జీవమైన క్రియల విషయంలో కూడా మారు మనసు పొందుకోవాలా. దీనికి సంబంధించిన వాక్యధ్యానాలు నెహెమ్యా 9:35లో, వారు తమ రాజ్య పరిపాలన కాలమందు నీవు తమ ఎడల చూపించిన గొప్ప ఉపకారమును తలంచక నీవు వారికిచ్చిన విస్తారమగు ఫలవంతమైన భూమిని అనుభవించిండియు నిన్ను సేవింపకపోయిరి. తమ చెడు నడతలను విడిచి మారు మనసు పొందరేరి. చెడు నడతలు విడిచి మారు మనసు పొందరేరి. విస్తారమైన ఫలమును అనుభవిస్తూ ఆరోగ్యము, ఆర్థికంగాను అలాగే సంతోషంగా ఉంటూ దేవుని ఎరగకపోవడం వల్ల పాపంలో పడిపోయారు. దీనికి ఎగ్జాంపుల్ అమెరికాలోని లాస్ ఏంజల్స్లో జరిగినటువంటి అగ్ని ప్రమాదం. ఎందుకంటే వారు అన్ని రకాలుగా ఉన్న స్థితిలో ఉన్నారండి. ఆర్థికంగాను, టెక్నాలజీ పరంగాను ఎంతో సంతోషంగా వారు ఉన్నారు. వారు ఆ విధంగా ఉంటూ దేవుడు లేడని చెప్పేసి ధిక్కరించారు. ఆ ధిక్కరణ దేవుని ఉగ్రతకు కారణమైంది. వారి మీద అగ్ని కురిపించడం జరిగింది. వారి నివాసాలను కాల్చివేయడం జరిగింది. వారు నిరాశ్రయులయ్యారు. లైక్ మనం కూడా దేవుని ఎరిగి ఆయనకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి. అలా ఇస్తే మనము మన పాపాలు క్షమించబడతాయి, మనల్ని దేవుడు కాపాడతాడు. అలాగే అపొస్తలుల కార్యములు 8వ అధ్యాయం 22వ వచనంలో కూడా, కాబట్టి ఈ నీ చెడుతనం మానుకొని మారుమనసు నొంది ప్రభువును వేడుకొనుము. అవును, చెడు నడతలు అంటే మనం వెళ్ళే మార్గము చెడు మార్గమా మంచి మార్గమా, మనం చేస్తున్న పని చెడా మంచా, మనం చూస్తున్న చూపు మంచా చెడా అని మనం మనం విమర్శ చేసుకొని అది చెడు అయితే వదిలిపెట్టాలా, లేదంటే మంచి అయితే చేయాలా. అలాగే మనం కూడా మనం చేసే పని విషయంలో కానీ, మనం ఇతరుల పట్ల మనం చూపిస్తున్న మంచి చూపిస్తున్నామా చెడు చూపిస్తున్నామా అనే విషయాల మీద మనం కూడా మనల్ని మనం విమర్శ చేసుకొని అవసరమైతే మంచి చేయాలి కానీ చెడు మాత్రం చేయకూడదు. ఎందుకంటే ఇతరులు ఇబ్బంది పరిచే యొక్క క్రియలు అయితే ఉన్నాయో అవి చెడు క్రియలండి. కాబట్టి ఆ చెడు నడతలు విడిచిపెట్టేసి మంచి క్రియలు చేయమంటున్నాడు. ఆ చెడు నడత విషయంలో మారుమనసు పొందమంటున్నాడు. అలాగే రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 21వ వచనం కూడా, నేను మరలా వచ్చినప్పుడు నా దేవుడు మీ మధ్య నన్ను చిన్నబుచ్చునేమో అనియు, మునుపు పాపం చేసి తాము జరిగించిన అపవిత్రత, జారత్వము, పోకిరిచేష్టల నిమిత్తము మారు మనసు పొందని అనేకులను గూర్చి దుఃఖపడవలసి వచ్చునేమో అని భయపడుచున్నానని అపోస్తలుడైన పౌలు అంటున్నాడు. యేసుక్రీస్తు వారు మరలా వచ్చినప్పుడు మనం మారుమనసు పొందకుండా అలాగే చెడు నడతలు, అలాగే జారత్వము, పోకిరి చేష్టలు, అలాగే అపవిత్రత క్రియలు మనం చేస్తున్నామంటే దేవుడు చూసి మనను ఆయన దుఃఖపడతాడంట.
మన క్రియలు చూసి దేవుడు. ఎందుకంటే ఆయన ఒకసారి వచ్చి ప్రాణం పెట్టి ఇలాగా జీవించమని చెప్పాడు. ఈ క్రియలను పాటించండి, ఇగో ఈ ప్రేమ చూపించండి, ఇగో ఈ విధంగా నడవండి అని చెప్పేసి ఆయన ఒక మార్గాన్ని చూపించాడు మనకి. మనం ఆ మార్గంలో నడవకుండా ఇతరులను ఇబ్బంది పెట్టడం, ఇతరులకు కష్టపెట్టడం, ఇతరులను నష్టపరచడం అలాంటివి చేస్తే దేవుడు నచ్చవు. అలాగే అపవిత్రత చేయడం, జారత్వము, పోకిరి చేష్టలు చేయడం, అలాంటి వాటి విషయంలో మారుమనసు పొందుకోండి అని చెప్తున్నాడు. కాబట్టి మనము ఇలాంటివి వదిలిపెట్టి మంచి నడతలు నడుస్తూ ఇలాంటి పోకిరి చేష్టలు వదిలిపెట్టి మారుమనసు పొందుకోవాలి. అలాగే హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 1వ వచనంలో కూడా, కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు పొందుటయు. అంటే మనం ఏవైతే దేవుడు చెప్పిన ఆ మాటలు పాటించకుండా లోక సంబంధ క్రియలు చేస్తున్నామో, సాతాను సంబంధించిన క్రియలు చేస్తున్నామో వాటి విషయంలో మారు మనసు పొందమంటున్నాడు. అవి నిర్జీవ క్రియలు, సాతాను సంబంధించిన క్రియలని నిర్జీవమైన క్రియలు. కాబట్టి ఆ క్రియలు చేయకుండా ఆయన చెప్పిన ఏవైతే ప్రేమ చూపించాడో, ఏవైతే ఇతరుల పట్ల దయ చూపించమన్నాడో, తల్లిదండ్రులు లేని వారి పట్ల ప్రేమ చూపించమన్నాడో, విధవరాల పట్ల ప్రేమ చూపించమన్నాడో, అలాగే ఎవరు లేని వారి పక్షాన ఉండమని చెప్పేసి అన్నాడో, ఎవరికైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో లేకపోతే అనారోగ్య ఇబ్బంది పడుతున్న వారికి సహాయం చేయడం అని చెప్పి చెప్తున్నాడో, అలాంటి విషయాలు మనము చేయకపోవడం నిర్జీవ క్రియలు. అలాంటి చేస్తే సజీవమైన క్రియలు. కాబట్టి సజీవ క్రియలు నిలబడతాయి కానీ నిర్జీవమైన క్రియలు నిలబడవు. మంచి చేస్తే నిలబడుతుంది, చెడు చేస్తే నిలబడదు. కాబట్టి మనం వెళ్ళిపోయినా కానీ మన మంచి మాత్రమే ఇక్కడ నిలబడుతుంది. కాబట్టి మంచి చేయండి, మంచి క్రియలు చేయండి అని చెప్పేసి ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. కాబట్టి మనం కూడా మనల్ని మనం విమర్శించుకొని ఆ చెడు నడతల విషయంలోనూ, పోకిరి చేష్టల విషయంలోనూ, పాప విషయంలోనూ, నిర్జీవ క్రియల విషయంలో వదిలిపెట్టేసి మనం కూడా మారు మనసు పొందుకొని రక్షణ పొందుకోవాలి. ఈరోజు నేను కూడా ఆ చెడు నడతలు వదిలిపెట్టేసి నేను కూడా మారు మనసు పొందుకొని నేను అలా జీవిస్తున్నాను. అలా జీవిస్తున్నాను కాబట్టి నేను మీకు చెప్పగలుగుతున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మారు మనసు పొందుకోండి, నిజ దేవుడిని తెలుసుకొని రక్షణ పొందుకోమని వేడుకుంటున్నాను. ఈ చిన్ని వాక్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.